kiran royal సంబంధించింది లక్ష్మి ఇష్యూ వచ్చింది. ఏమైనా kiran royal కూడా సేమ్ నా తమ్ముళ్ళలాగే ఇంకోటి చూపిస్తాను, మీడియా ముందుకు వస్తాను, నాలాగే ఉంటాడు అని kiran royal కూడా కొన్ని ప్రూఫ్స్ పెట్టడం జరిగింది. ఆ లక్ష్మి అనే అమ్మాయిని కూడా రాజస్థాన్ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. సో అసలు ఏం జరిగింది, మీ షార్ట్ కట్లో చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అనేది.
ఇప్పుడు కిరణ్ రాయల్కి ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి లావాదేవీలు ఏంటి, ఆ అమ్మాయి ఏంటి, మంచి చెడు అంతా కిరణ్ రాయల్కి తెలుసు. కానీ ఆ అమ్మాయితోటి ఈ రోజు వరకు సత్సంబంధాలే కొనసాగించాడు. ఎందుకు చేశాడు? సత్సంబంధాలు అందామా, గాఢమైన సంబంధాలు అందామా, ఏదైనా సంబంధంలో ఉన్నారు వాళ్ళిద్దరు. ఆ అమ్మాయి ఏం చేస్తుందో ఈయనకి బాగా తెలుసు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆ అమ్మాయి ఈయనకి ఎదురు తిరిగింది అనగానే ఆ అమ్మాయి ఒక పెద్ద దొంగ, ఆ అమ్మాయి ఒక పెద్ద చేటరు, ఆ అమ్మాయి ఒక పెద్ద ఫ్రాడు అని మొదలెట్టినాడు. ఈ సంగతి నీకు ఎప్పుడో తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు బయట పెట్టావు?
బయటకు వచ్చింది కాబట్టి, ఇద్దరు దొరికిపోయాడు కాబట్టి
ఈయన బయట పెట్టాడు, ఈయనే బయట పెట్టాడు, ఈయనే బయట పెట్టాడు.
ఈయనే బయట పెట్టాడు,
ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవం. అక్కడ ఇక్కడ అక్రమంగా సంపాదించుకొస్తుంది. kiran royal చెప్పేదే గనక వాస్తవం అయితే గనక అమ్మాయి చేటరే.
ఓకే,
మరి ఆ చేటర్తో నీకు ఫ్రెండ్షిప్ ఎందుకు?
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి డబ్బులు అడిగింది అనగానే నేను ఇవ్వను, నువ్వు ఎవడో చెప్పుకుంటావో చెప్పుకో అనేదాకా ఆగటం కంటే కూడా అసలు ఎందుకు నువ్వు ఆ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నావు? డబ్బులు తీసుకునేంత చనువు మీ దగ్గర ఎందుకు ఉంది?
అవును.
పైగా ఆ అమ్మాయి ఎప్పటి నుంచో అలాంటి బిజినెస్లో ఉందని నువ్వు చెప్తున్నావు. అంటే నీకు కలిసి వస్తే మంచిది వ్యవహారం ఏదైనా, నీకు ఇష్టం లేకపోతే
అవును.
అందుకోసమే మనం అభ్యంతరం చెప్తున్నాము. లక్ష్మీ కేసులు ఏవైతే ఉన్నాయో ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడ కేసులు ఆవిడ తేల్చుకోవాల్సిందే.
తప్పు ఎవరిది అనుకుంటున్నారు మేడం మీరు?
ఇప్పుడు ఆవిడ అరాచకాలు చేసిందండి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేసింది, అందులో అభ్యంతరం లేదు. కానీ ఇతను చెయ్యనంత మాత్రాన చేసే వాళ్ళతో అంత ఫ్రెండ్షిప్ చేసిన వాడు ఇతను మంచివాడిని ఎలా అనుకుంటాం? ఇప్పుడు చట్టానికి దొరకకుండా చేయొచ్చు కదా, అవకాశం ఉంది కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.